నమస్కారం సారు, మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్, ఎల్లం బజారు, కేసీఆర్ గార్డెన్ వెనుక, ఫంక్షన్ హాల్ వెనుక బ్యాక్ సైడ్ ఉంటుంది మా ఇల్లు. ఇట్లా అది అప్పుల కోసం, అప్పుల బాధ గురించి అనే దేశం పోయిండు. పోతే ఆరోగ్యం బాగలేదు, వాళ్ళు పాస్పోర్ట్ ఇస్తలేరు. అది లేవలేకపోతాండు, నడవలేకపోతాండు. ఇద్దరు కొడుకులు నాకు. ఇద్దరు కొడుకులు ఇక కూలి పని చేసుకుంటారు. ఏం లేదు, భూమి జాగా ఏం లేదు సార్. కొంచెం హెల్త్ బాగాలేక, నాకు హెల్త్ బాగాలేక అప్పులైనాయి అని దేశం పోయిండు. పోయి అప్పులైనా తీరుతా పో రెండు సంవత్సరాలు ఉండి తీరుతా అని పోతే, పోయినందుకు ఆయన మొత్తమే కాళ్ళు లేవత్తలేవట, నడవత్తలేవు. అక్కడ వాటర్ ప్రాబ్లంగా మొత్తం కాళ్ళు నడవత్తలేవట. ఏడ్చుకుంటా ఫోన్లు చేసిండు నాకు. ఇప్పుడు వారం రోజుల నుంచి మేము అన్నం తింటలేము, ఏం తింటలేము, టెన్షన్కు అది చచ్చిపోతా అని ఏడుస్తాడు సార్. జర ఎట్లా చేసి రేవంత్ రెడ్డి సారు, పొన్నం ప్రభాకర్, బండి బండి సంజయ్ సారు, మోడీ సారు, రే రేవంత్ అది మిని ప్రభాకర్ సారు, అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, జర దయచేసి ఎట్లా చేసి మీరు రప్పియండి సార్. ఇక ఇట్లా ఉన్నది పరిస్థితి బాగాలేదు. ఆయన చచ్చిపోతా అని ఏడుస్తాడు, కాళ్ళు లేవత్తలేవు. ఇద్దరు తీసుకో ఇద్దరు లావట్టుకొని తీసుకుపోతారట సార్. ఇక ఏం చేయాలి మరి ఇక్కడ ఉండి? మరి నేను ఏమన్నా డబ్బులు పెడితే రప్పిద్దామన్నా మా దగ్గర డబ్బులు లేవు. ఇప్పటికే ఇవి మూడు నాలుగు రూపాయల సొప్పులు లెక్క తెచ్చి, అప్పు తెచ్చి, రెండు లక్షలు అప్పు తెచ్చి, అప్పు తెచ్చి ఏదో పని చేస్తానంటే అప్పు తెచ్చుకొని పోయిండు సార్. దయచేసి సారు, నరేంద్ర మోడీ సారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, బండి సంజయ్ సారు, జర దయచేసి ఎట్లన్నా చేసి మీరు రప్పియండి సారు. జర దండం పెడతా. ఇక మరి ఆయన ఇట్లా సిచ్యువేషన్ మంచిగా లేదు. ఇక చాలా బాధ ఉన్నది సార్ మాకు. ఏదో పని చేసుకొని తేరుకుంటామని పోతే ఇట్లా అయింది సార్.
అంతే.
మంత్రి పొన్నం ప్రభాకర్ సారు, జర మీరు అందరూ పట్టించుకొని, మా ఆయన గురించి పట్టించుకొని ప్రభుత్వం అంతా కల్ సాయం చేయండి సార్. మరి సిచ్యువేషన్ చచ్చిపోతా అని ఎడతాను సార్, మొత్తం లేవలేకపోతాను సార్. దయచేసి హుస్నాబాద్ తీసుకురండి సార్.
రేవంత్ రెడ్డి సార్ నమస్కారం. పొన్నం ప్రభాకర్ సార్, నన్ను కాపాడండి సార్. అప్పుల బాధ ఎగలేక గల్ఫ్ కంట్రీ వచ్చిన సార్, దుబాయ్ పారగాన్ కంపెనీ సప్లై వచ్చినాక నెల రోజులు పనిచేశాక మంచిగానే ఉన్నది సార్ మనం. ఆ తర్వాత మొత్తం కాళ్ళ వాపులు వచ్చి లేవలేకపోతున్నా సార్ పరిస్థితి.
ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పాస్పోర్ట్ తీసుకున్నారు సార్, నేను ఇంటికి పోతానంటే ఇవ్వట్లేదు సార్. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. లేచి మూత్రాన్ని కూడా పోలేకపోతున్నా సార్. కాళ్ళు లేక నాది హుస్నాబాద్ సార్. నన్ను తప్పకుండా కాపాడండి సార్. లేచి నడవలేకపోతున్నా సార్. చనిపోతే కావచ్చు సార్ నేను. ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పొన్నం ప్రభాకర్ సార్.